రాష్ట్రంలో రైతు కూలీలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం జూన్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఏలూరులో రైతు కూలీ సంఘం రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తున్నట్లు రైతు కూలీ సంఘం ఉమ్మడి కృష్ణా అధ్యక్షులు రాంబాబు తెలిపారు. ఈ మహాసభలకు వ్యవసాయ సంఘం నేతలు, కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు, మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావుతో పాటుగా జేడీ లక్ష్మీనారాయణ ప్రముఖులు హాజరవుతున్నారని పేర్కొన్నారు. ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో రైతు కూలీ సంఘం నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులు పండించిన పంటలకు మద్దతు ధరలతో పాటుగా రైతులు ఎదుర్కొంటున్న సమస్య పరిష్కారం కోసం మహాసభలలో చర్చించి రైతులు పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి అధికారులు తీసుకుని వెళ్లడం జరుగుతుందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలు, రైతు కూలీలు, కౌలు రైతుల సమస్యలపై మేధావులతో కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని వెల్లడించారు.
నమస్కారం. నా పేరు రాంబాబు, ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షుడిని. మిత్రులారా, రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహాసభలు జూన్ పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులు ఏలూరులో టొబాకో మర్చెంట్స్ అసోసియేషన్ హాల్లో జరుగుతున్నాయి. గత రాష్ట్ర మహాసభలు రెండు వేల పదహారు జూన్లో గుంటూరులో జరిగాయి. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఈ రాష్ట్రంలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి మూలం, వాటి పరిష్కారాలకు సంబంధించి ఈ మహాసభల్లో చర్చించి ఆ పరిష్కారం అనేది దానికి సంబంధించిన కార్యాచరణ మేము రూపొందించుకుంటాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు వీరబాబు, ఉమ్మడి కృష్ణా జిల్లా రైతు కూలీ సంఘం కార్యదర్శి. నేను ఇప్పటికే వ్యవసాయం రైతాంగానికి గిట్టుబాటు కాక అనేక నష్టాలు పాలయ్యి కష్టాలతోటి మరి రైతాంగం ఆత్మహత్యలు చేసుకునేటువంటి స్థితికి నెట్టబడ్డారు. మరి వ్యవసాయాన్ని అభివృద్ధి చేద్దాము, దీన్ని ఒక ఉన్నత స్థితికి తీసుకెళ్దామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర పాలకులకి మాత్రం ఆలోచన అయితే లేదు. దీని మీద నిర్లక్ష్యంతో వారు ఉన్నారు.